కొమ్మ కష్టం వచ్చింది అంటే ఆదుకునే కాలం కాదిది. నీ కష్టాన్ని కరపత్రాల్లా పంచిపెట్టి పబ్లిసిటీ చేసే పాడు లోకమిది. నీ కన్నీళ్లు తుడవడానికి ఒక్క చేయి కూడా రాదు. నీ కన్నీళ్లు వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడతాయా అని ఆలోచించే కల్తీ లోకమే కాని కళ్ళు తుడిచేంత గొప్ప కాలం కాదు నాయనా ఇది. పడ్డవాడికి చెయ్యి ఇచ్చేవాడు లేడు, కానీ పడ్డవాడి మీద 10 రాళ్లేసేవాడు మాత్రమే ఉంటారు. ఆకలేస్తుంది అంటే అన్నం పెట్టేవాడు లేడు, కానీ నీ ఆకలి కేకలను సంగీతంలా ఆనందించేవాడు మాత్రం అడుగు అడుగున ఉన్నాడు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకు. నీ కళ్ళు నువ్వే తుడుచుకో, నీ ఆకలి నువ్వే తీర్చుకో. మరొక మాట చెప్తున్నాను మిత్రమా, కష్టం ఉందని పక్కనోడికి కూడా చెప్పకు. నీ కష్టం వాడికో టైం పాస్ టాపిక్ అంతే. అంతేకాదు, అవకాశం వస్తే నీ ఆపదతో ఆడుకుంటాడు, కానీ నిన్ను ఆదుకోడు. పెద్దలు అనేవారు సంతోషాన్ని 10 మందికి పంచితే పెరుగుతుంది, దుఃఖాన్ని 10 మందితో పంచుకుంటే తగ్గుతుంది అని. కానీ ఈ కాలంలో అది చాలా తప్పు మాట. బాధని పంచుకుంటే పబ్లిసిటీ అవుతుంది, సంతోషాన్ని పంచుకుంటే దాన్ని దుఃఖంలా మార్చేదాకా నిద్రపోని జనాలు ఉన్నారు. కాబట్టి నీ బాధైనా సంతోషమైనా నీలో నువ్వే అనుభవించు, భరించు, ఎవరితో పంచుకోకు. ఆకలేస్తుంది అని ఎవడి ఇంటికైనా వెళ్ళావనుకో, అదిగో అన్నం, ఇదిగో అన్నం, కాసేపు ఆగు, కాసేపు ఆగు అని ఊరిస్తూనే ఉంటాడు. ఆలోపు నీ ఆకలి చచ్చిపోతుంది. ఇంకాసేపు అయితే నువ్వే చచ్చిపోతావు. కానీ ఆ అన్నం మాత్రం ఎప్పటికీ రాదు కాక రాదు, నీ కడుపు నిండదు. ఇది ప్రస్తుతం లోకం పోకడ. మరి ఇలాంటి లోకంలో దేన్ని ఊహిస్తున్నావు? ఎవరిని ఆశిస్తున్నావు? ఏం కోరుకుంటున్నావు? నువ్వే తెలుసుకో మిత్రమా.